పోస్టాఫీసుల వద్ద ప్రజలు బారులు తీరుతున్నారు. ఆ ప్రభుత్వ అధికారులు అయితే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందని వారు, ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతాలు లేని వారు, ఆ బ్యాంక్ ఖాతాలో ఉన్న ఆధార్ ఆ ఖాతాతో అనుసంధానం చేయని వారైతే పోస్ట్ ఆఫీస్ బ్యాంకుల్లో అయితే ఖాతా తెరవాలని చెప్పేసి అయితే అధికారులు సూచించారు. అయితే చాలామంది దీనిపై దుష్ప్రచారం చేస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీసులో ఖాతా తెరవాలని చెప్పేసి అయితే ప్రచారం చేయడంతో అయితే చాలామంది ప్రజలు పోస్ట్ ఆఫీసుల వద్ద అయితే బారులు తీరుతున్నారు. రెండు వందలు చెల్లించి అయితే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ తీస్తున్నారు. చాలా చోట్ల మనం చూసుకోవచ్చు, రాజమహేంద్రవరం, కర్నూలులో జిల్లాలో అయితే చాలామంది పోస్ట్ ఆఫీసుల వద్ద బారులు తీరారు. చా ఒక్కొక్క చోట్ల అయితే వంద మందికి పైగా అయితే అక్కడ లైన్లో ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే అధికారులు ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు బ్యాంక్ ఖాతా లేని వారు ఒకవేళ బ్యాంక్ ఖాతా ఉంటే దాని ఆధార్తో అనుసంధానం చేసుకోవాలని, అలా చేయని వారు అయితే పోస్ట్ ఆఫీసుల్లో వచ్చి ఖాతా తెరిచినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అంతాయని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఒకవేళ వారి పోస్ట్ ఆఫీసులో ఖాతా ఉన్నట్లయితే వారిని జాతీయ చెల్లింపు సంస్థతో ఎన్పిఐతో కూడా అనుసంధానం చేసుకోవాలని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. కానీ ఆ సోషల్ మీడియాలో ఏం ప్రచారం జరుగుతుందంటే, అందరూ ప్రభుత్వ పథకాలు రావాలంటే పోస్ట్ ఆఫీసులో ఖాతా తెరవాలని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో అయితే చాలామంది ప్రజలైతే పోస్ట్ ఆఫీసులో ఖాతా తెరవడానికి అయితే చాలా తరలి వస్తున్నారు. పోస్ట్ ఆఫీసుల ముందు అయితే బారులు తీరుతున్నారు. రెండు వందల రూపాయలు చెల్లించి ఖాతా ఓపెన్ చేస్తున్నారు. అయితే దీనిపై దుష్ప్రచారం చేయొద్దని, ఇప్పటికే ప్రభుత్వ పథకాలు వస్తున్న వారు మా వస్తున్న వారు ఎలాంటి ఖాతా తెరవాల్సిన అవసరం లేదని, ఒకవేళ ఈ ప్రభుత్వ పథకాలు అందని వారు అలాగే ఆధార్తో Bank Account ఖాతా అంటే అనుసంధానం కాని వారైతే కొత్తగా ఇటు పోస్ట్ ఆఫీసులో వెళ్ళి ఖాతా తెరిచినట్లయితే వారికి సింపుల్గా డబ్బులు వస్తాయని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు.